హాయ్, హలో, నమస్తే, welcome back our channel Deekshitha tailor tips. Okay friends, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. నెక్స్ట్ మనది 15K reach అవుతుంది. నెక్స్ట్ 20K reach అవ్వడానికి మీ అందరికీ ఫస్ట్ నేను సారీ అయితే చెప్పాలి. ఎందుకు అని అంటే నేను లాస్ట్ టైం ఒక గివ్ అవే అని చెప్పేసి పెట్టాను. దానివల్ల విన్నర్స్ని పిక్ చేయాలంటే నాకు వేరే ఆప్షన్ లేదు, వాళ్ళ నంబర్స్ కూడా లేవు. ఈ వీడియోలోని కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు వాళ్ళ ఫోన్ నంబర్ కూడా కామెంట్ చేయండి. ఒక నంబర్ మిస్ చేస్తారో లేదంటే ఏ విధంగా చేస్తారో మీ మెయిల్ ఐడి అయినా పర్వాలేదు, నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఈసారి వచ్చేసి టైలరింగ్ మెటీరియల్ కాదు, టైలరింగ్ మిషన్ ఇద్దాం అనుకుంటున్నాను. టైలరింగ్ మిషన్ గివ్ అవేలో ఇద్దాం అనుకుంటున్నాను. అది ఎప్పుడన్నది మీకు చూపిస్తాను. ఈ వీడియోలోంచి కూడా విన్నర్స్ అన్నది నేను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ విన్నర్లో మీరు కూడా ఉండాలనుకుంటే ఒక లైక్ చేయండి. మీది ఎన్నో లైకో కామెంట్ చేసి మీ ఈమెయిల్ ఐడి కానీ మీ ఫోన్ నెంబర్ కానీ, మీరు లేడీస్ అయితే మీకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటే మీ హస్బెండ్స్ ఫోన్ నెంబర్ కానీ కింద కామెంట్ చేయండి. కామెంట్లో అవన్నీ నేను తీసుకొని డ్రా తీసి ఆ లక్కీ విన్నర్లో మీరు కానీ సెలెక్ట్ అయితే ఆ మిషన్ మీ సొంతం అవుతుంది. ఏ మిషన్ ఏంటన్నది నేను త్వరలోనే పర్చేస్ చేస్తాను కదా, అప్పుడు మీకు రివ్యూ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు lehenga blouse princess cut 3/4 ఇక్కడ దాకా చుడి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అనమాట. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూసేద్దాము. మరి రెండు అంచుల్ని మనకు ఆపోజిట్ వేలో పరిచేసుకొని కింద ఒక లైన్ గీసేస్తాం స్ట్రైట్ కోసం, ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఖర్చు కోసం గీసేస్తాం. ఇక్కడ నుంచి బ్లౌజ్ లెంత్ వచ్చేసి 16 ఒక మార్క్ చేసాం, ఒక పావు ఇంచ్ ఏమో ఖర్చు కోసం తీసేసాం. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 15 డివైడెడ్ బై 2, రెండు భాగాలు చేస్తే షోల్డర్ని 7.5 వచ్చింది. ఆ 7.5 చంక డౌన్ కోసం వేసేసుకున్నాం. ఇప్పుడు దాన్ని స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసేసుకుందాం. మీకు ఏమైనా వీడియోలో డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు. ఇక్కడ సేమ్ లెంత్ తీసుకొని ఆపోజిట్లో ఎలా తీసాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలన్నమాట, కొంచెం క్రాస్ వస్తుంది షోల్డర్ కోసం, డౌన్ కోసం. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 36 డివైడెడ్ బై 4 ఎంత వస్తుంది? 9 వస్తుంది. మీకు అలా తెలియకపోతే టేప్ని ఇలా రెండు భాగాలు చేసుకుంటే ఆ వచ్చిందాన్ని మళ్ళీ రెండు భాగాలు చేస్తుంటే రిమైనింగ్ వచ్చిందేమో 9 వస్తుంది. అది ఇక్కడ వేసేసుకుందాం. 9 దగ్గర మార్క్ చేసుకున్నాం.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నడుము 28 డివైడెడ్ బై 4. దీన్ని కూడా 4 భాగాలు చేద్దాం, ఎందుకంటే ఫ్రంట్ 2 భాగాలు, బ్యాక్ వచ్చేసి మొత్తం 4 భాగాలు చేస్తే 7 వచ్చింది. అది కూడా చూడండి, 28 2 సగం చేస్తే 14, 14 సగం చేస్తే 7, ప్లస్ ఖర్చు కోసం 1 ఇంచ్ కలిపితే 8, 7 ప్లస్ 1 ఇంచ్ ఖర్చు కోసం 8, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పైన సైడ్ ఖర్చు కోసం, అదే సారీ 1 ఇంచ్ డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం. ఇక్కడ షోల్డర్ చూసారు కదా ఇందాక 15 కదా షోల్డర్, అందులో సగం 7.5, 7.5కి ఒక మార్క్ చేసేసి పెట్టేసాం. ఈ మార్క్ చేసిన దాన్ని యాజ్ it ఈజ్గా కింద కూడా మార్క్ చేసుకొని దాన్ని వచ్చేసి ఈ విధంగా డ్రా చేసుకుందాం. జస్ట్ ఇలా కరువు తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కరువు స్కేల్ కరువు ఉంది కదా, ఆ కరువు ఉన్న సైడ్ స్టిచ్ కూడా అదే షేప్లో వేసుకుంటే మనకి చంకల్లో లూజ్ రాకుండా ఉంటుంది, బాడీ కూడా లూజ్ రాకుండా. ఇప్పుడు ఈ మొత్తాన్ని కట్ చేసేసుకుందాం. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా ట్యాప్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ 8 కదా, 8లో సగం 4 చేస్తాను. ఇక్కడ పైన ఖర్చు కోసం, పైన లెంత్ కోసం 4 ఇంచెస్ ఈ మార్క్ చేసిన విధంగా రేపు మళ్ళీ మనం స్టిచ్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉండడం కోసం ఈ విధంగా పెట్టేసుకున్నాం. జరిగిపోకుండా నీట్గా ఉండడం కోసం మనం నెక్ లెవెల్ని లైనింగ్ అటాచ్ చేసుకున్నాక చేసుకుందాం. అది ఏ విధంగా చేస్తున్నానో మీరు క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్ దగ్గరికి వచ్చేసరికి చెస్ట్ కోసం ఏ విధంగా, ఫ్రంట్ కోసం ఏ విధంగా తీసుకుంటున్నానో క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. ఇప్పుడు బ్యాక్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా యాజ్ it is draw చేసేద్దాం. డై తీసేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకు వచ్చేసి ఫ్రంట్ కాబట్టి చంకలో లోతు తెగాలి, అది ఖర్చు లోతు తెగాలి. ఫ్రంట్ డాట్స్ కోసం మనకి ఎక్స్ట్రా పీస్ కావాలి. డాట్స్ కోసం 1.5 ఎక్స్ట్రా అక్కడ తీసుకున్నాం అనమాట. అది ఆ విధంగా చేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కోసం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఇక్కడ ఫ్రంట్ కూడా వీడియోలో చూపించిన విధంగా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాం.
ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ 7.5 కదా, అందులో సగం చేస్తాం. మళ్ళీ ఆ సగం దగ్గర ఒక 3/4 ఇంచు ఆ విధంగా తీసి మార్క్ చేసి ఫ్రంట్ లోతు తీసేసుకున్నాం. ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. ప్రిన్సెస్ కట్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది లైనింగ్ అటాచ్ చేసేసిన తర్వాత మనం కట్ చేసుకుంటే అతికేటప్పుడు కొంచెం మనకి ప్రాబ్లం ఉండదు. అయిపోయింది కదా కటింగ్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూసారు కదా, దాన్ని ఒరిజినల్ పార్ట్ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా ఎలాగా ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాం కాబట్టి కిందది డబుల్ ఫోల్డ్లో ఉంది శారీ, డబుల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి యాజ్ it is రెండింటికి ఎక్స్ట్రా సారీ ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయొచ్చు. ఓకే, అయిపోయింది బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్స్ తీసేద్దాం. హ్యాండ్స్ చుడి హ్యాండ్స్ కాబట్టి చూసారు కదా, ఈ క్లాత్ని ఈ విధంగా తీసుకున్నాం కదా, దీని దగ్గర నుంచి ఒక క్రాస్ అది ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకున్నాక కింద ఫోల్డింగ్ కోసం వచ్చేసి కింద హ్యాండ్ దగ్గర లూజ్ కోసం 8 ఇంచెస్ కాబట్టి అందులో 4 తీసుకుందాం. 4 మార్క్ చేసుకొని ఖర్చు కోసం పెట్టేసి ఒక స్ట్రైట్ లైన్ తీసుకుందాం. కుట్టు కోసం కూడా తీసేసుకుందాం 1 ఇంచు. ఇప్పుడు లెంత్ వచ్చేసి 22 24 అలాగా 24 అలా పెట్టేశాను. ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి 2.5 వేసాను. ఇందాక ఆర్మ్ వచ్చింది కదా, ఆర్మ్ ఎంత వచ్చిందో చూడండి. బ్యాక్ పార్టే తీసుకోవాలి ఆర్మ్ కోసం, ఎందుకంటే ఫ్రంట్ చంకాలో కటింగ్ అవుతుంది కదా, ప్రిన్సెస్ కోటం ప్రిన్సెస్ కోసం కట్ అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి 8 వచ్చింది కదా, అదే 8 ఎక్కడి వరకు వస్తుందో ఈ విధంగా మార్క్ చేస్తుంది. ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ హ్యాండ్ దగ్గర లూజ్ కూడా చూసుకోవచ్చు, అది కూడా 8 అలా వేసుకున్నా సరిపోతుంది.
ఈ కర్వ్ ఉన్నది ఈ పెట్టి షేప్ ఈ విధంగా మీరు స్టిచ్ చేస్తేనే ఫిట్టింగ్ అన్నది బాగుంటుంది. కొంతమంది ఏంటంటే స్ట్రైట్గా వేసేస్తారు, దానివల్ల ఫిట్టింగ్ కుదరదు. ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత ఈ విధంగా మార్క్ చేసింది ఇలా కట్ చేసేద్దాం. ఇక్కడ క్లియర్గా అబ్జర్వేషన్ చేస్తే ఇక్కడ వచ్చేసి జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ కూడా స్టిచ్చింగ్ వీడియోలో మనం కవర్ చేసుకుందాం. స్టిచ్ చేసేటప్పుడు అది ఏ విధంగా అటాచ్ చేయాలో మీకు చూపిస్తాను. డాట్స్ పెట్టేసుకున్నాం. ఇక్కడ దీనికి రెండింటికి జాయింట్ వస్తుంది. ఫ్రంట్ కోసం ఒక హాఫ్ ఇంచ్లో ఈ విధంగా ఫ్రంట్ కోసం షేప్ తీసేసుకుందాం. మీకు ఇంకా ఏ విధమైన వీడియోస్ కావాలో నన్ను అడగండి, నేను మీకు క్లియర్గా క్లారిటీగా చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టిచ్ చేయడం చూస్తున్నాను, చూపించాను కదా ఫస్ట్, అది దానికి అలా అటాచ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్. నేను క్విక్గా అయిపోవడానికి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి మీకు చెప్పేస్తున్నాను. మీరు దాన్ని మళ్ళీ స్కిప్ చేస్తే మీకు ఎక్కడ అర్థం కాదు. ఇప్పుడు ఫ్రంట్ ఇలా పెట్టేసుకున్నాక ఫ్రంట్ ఈ విధంగా అటాచ్ చేసుకున్నాం కదా, దీనికి ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి ప్రిన్సెస్ కట్ కోసం చూపిస్తాను, నెక్ కోసం కూడా. యాక్చువల్గా షోల్డర్ నుంచి 2.5 వేయాలి ఇది బోట్ నెక్ కోసం, కానీ ఇక్కడ వాళ్ళ రిక్వైర్మెంట్ కోసం నేను ఏం చేస్తున్నానంటే 3 వేసాను. ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 4.5 వేసాను. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్క్ చేసి దానికి రౌండ్ చేసుకున్నాను. చేసిందని కట్ చేసేయచ్చు. ఓకే, కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచెస్ చెస్ట్ దగ్గర నుండి ఫ్రంట్ పార్ట్ నుంచి వేసి హైట్ కూడా 4 ఇంచెస్ వేసాను. ఇక్కడేమో ఎక్కువ చెస్ట్ ఉంటే 2 అలా వేయాలి, తక్కువ ఉంటే 1.5, ఇంకా తక్కువ అంటే చెస్ట్ 30, 31 అలా ఉంటే 1 ఇంచ్ కూడా వేస్తే సరిపోద్ది. ఇక్కడ చెస్ట్ డౌన్లోంచి ఆఫ్ చేసి దాన్ని మళ్ళీ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ హైట్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ ఎక్స్ట్రా వచ్చిన హైట్ని దానికోసం ఎందుకు ఎక్స్ట్రా ఉంచాను అంటే ఇక్కడ డాట్ వేయడం కోసం ఈ విధంగా డాట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. కట్ చేసేసుకున్న తర్వాత ఈ పీసెస్ అయితే ఎలా వచ్చాయి.
ఇప్పుడు back boat neck pot shape కోసం స్టిచ్ కటింగ్ మార్క్ చేసుకుందాం. నెక్ డౌన్ వచ్చేసి 8.5 పెడుతున్నాను. ఒక డౌన్ వచ్చేసి 3 పెడుతున్నాను. 3 దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ వేసేద్దాం. ఇక్కడ నుంచి మనం విడత వచ్చేసి 2.5 క్వార్టర్లెస్ 3 పావు తక్కువ 3 అలా పెట్టేసి పార్ట్ షేప్ డ్రా చేసేసుకున్నాం. డ్రా చేసుకున్న దాన్ని నీట్గా కటింగ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేసేయడానికి నాకు కొంచెం ప్రోత్సాహం ఇవ్వండి. ఓకే, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దానికి మొత్తం ఫ్రంట్కి బ్యాక్ అటాచ్ చేసేసుకొని డాట్స్ వేసేసుకొని మళ్ళీ వచ్చేద్దాం. ఇది డాట్స్ వేసేసాం కదా ఫ్రంట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దీనిపై పెట్టేసి ఒక సైడ్ అటాచ్ చేసేస్తాం. చూసారా, బ్యాక్ కూడా డాట్స్ అవి వేసేసాం. అటాచ్ చేసేసిన తర్వాత మొత్తాన్ని ఈ రౌండ్గా థ్రెడ్ పైపింగ్ వేసేసుకుందాం. థ్రెడ్ పైపింగ్ వేయడం ఎలా నాకు తెలీదు అంటే నేను చాలా సింపుల్గా ఏ విధంగా థ్రెడ్ పైపింగ్ వేయచ్చో చూపిస్తాను. అక్కడ ఒక పీస్ తీసేసుకొని రెండు వైపులా దానికి జాయింట్ చేసేస్తాం. జాయింట్ చేసేసి కింద ఈ రెండు ఫోల్డింగ్ చేసేద్దాం. ఓకే, వీడియోలో మీ సలహాలు సందేహాలు నాకు తెలియజేయండి. నాకు 15K దగ్గరలో ఉంది. 20K reach అవ్వడానికి కూడా మీ సపోర్ట్ నాకు కావాలి. మీకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు ఏంటంటే నేనే వీడియో చేసిన ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావడం జరుగుతుంది. కింద పైన ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చేసింది, కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి జాయింట్ పెట్టేసుకున్నాం. ఆ జాయింట్ పెట్టేసింది ఒక ఆపోజిట్ వే ఒక దాని మీద ఇంకొకటి ఫోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రా వచ్చిందాన్ని ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం పైపింగ్ వేసేసుకొని వచ్చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి జాయింట్ చేసేసుకుందాం. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయడం వచ్చిన వాళ్ళ కోసం, నార్మల్గా స్టిచ్ కుట్లు వేయడం ఎలాగా వచ్చిన వాళ్ళ కోసం ఈ వీడియో కుట్టడం అనేది చూపించట్లేదు. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ జనాలకి ఏంటంటే వెంటనే అయిపోవాలి కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఓకే కదా. ఇప్పుడు హ్యాండ్ అయిపోయినాక ఇప్పుడు హ్యాండ్ ఒక సైడ్ నుంచి హ్యాండ్ దగ్గర లూజ్ ఎంత వచ్చేసింది, ఇక్కడ కింద 8 వచ్చింది. 8 దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా సైడ్ స్టిచ్ చేసుకొని వచ్చేద్దాం. నడుము 28 కాబట్టి కరెక్ట్గా అటు ఇటు సెంటర్ చేసుకొని 14 పెట్టుకుందాం. అటు 14 ఇటు 14 దగ్గర మార్క్ చేసేసుకుందాం. మార్క్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకున్నాం కదా, అటువైపు అయిపోయింది. అదర్వైజ్ చంక వరకు, చంక దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ డౌన్ వరకు స్టిచ్ వేసుకొని ఆఫ్ చేసేద్దాం, ఎందుకంటే పక్కన జిప్ వేస్తాం కాబట్టి. ఓకే అయిపోయింది కదా. ఇప్పుడు జిప్ ఎక్కడి వరకు వస్తుంది, 14. ఈ 14 దగ్గర నడుము 28 కాబట్టి 14 కదా, 14 దగ్గర అటువైపు ఇటువైపు ఇలా మార్క్ చేసుకొని జిప్ వేయడం కోసం వదిలేద్దాం. ఇదండి వీడియో. చాలా అంటే చాలా బాగుంటుంది. Full hands lehenga blouse princess cut చూసారు కదా. ఇప్పుడు జిప్ వేయడం ఏంటి ఎలాగా ఏంటి మీకు తెలియట్లేదా? అయితే నాకు కామెంట్ చేయండి. ఏ విధమైన డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేయడానికి నేను రెడీగా ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మళ్ళీ వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.